హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏం లేదండి, కొన్న కొడుకులు అందరూ ఖాళీగా ఉన్నారు. సరదాగా ఏమైనా ట్రై చేద్దారా అంటే నాన్ వెజ్లో చికెన్ lollipops అయితే తయారు చేసామండి. చాలా బాగా వచ్చినాయి. కొంచెం గత్తర బత్తరగా చేసాం. వీడియోలో వచ్చింది ఒకసారి చూసేయండి.
ఏండి, ఒక కోడిని తీసుకుంటే ఇలాగ ఒక 6 లాలీపాప్లు అయితే అవుతాయండి. ఒకటి ఎక్స్ట్రా ఉందండి, నన్ను వేసుకోకండి, ఒకటి అయితే ఎక్స్ట్రా కొట్టించాం. ఆ లాలీపాప్లని శుభ్రంగా జిడ్డు వదిలేసేదాకా కడిగేసుకుని దాంట్లో ఉప్పు, కారం, దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఓన్గా తయారు చేసుకున్నదైతే ఇంకా మంచిదండి. మేమైతే షాప్ కట్టి తీసుకున్నాం. ఆ తర్వాత తగినంత బ్లాక్ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి, అదేనండి మిరియాల పౌడర్. ఆ తర్వాత రెడ్ కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయండి. అది మీ ఇష్టం, వేసుకోండి వేసుకోకపోండి, అదంతా ఇంకా సెకండరీ. ఆ తర్వాత ఒక 2 గుడ్లు అయితే తీసుకుని దాంట్లో కొట్టేసి శుభ్రంగా అయితే కలిపేసుకోండి. శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మైదా, ఒక్కశనగ పిండి, ఒక నిమ్మకాయ అయితే పిండుకుని శుభ్రంగా దాన్ని అయితే కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న దాన్ని ఒక అరగంట పక్కనెట్టేసి దాన్ని అలా వదిలేయండి. ఆ తర్వాత ఒక పెనం తీసుకుని దాంట్లో నూనె వేసి కాగిందో లేదో మీ ఫ్రెండ్ గారు చెయ్యట్టండి, అప్పుడు అర్థమైపోతుంది. కాగిపోయింది అనుకుంటే కనుక మనం కలుపుకున్న lollipops అయితే నూనెలో వేసి శుభ్రంగా వేపేయండి. వీడి ఫ్యూచర్ నాకు అర్థమైపోతుందండి. వీడికి వచ్చిన పిల్లని తింటాం తప్ప వండటం రాదు. ఎవరితో కానీ చాలా లక్కీ పర్సన్ అండి. పర్లేదు, బాగానే వంటలు చేస్తున్నాడు వీడు. ఏంటే ఇలాంటి పచ్చడి వాతావరణంలో కుర్నా కొడుకులతో కుర్రాసాలు వస్తే కలకాలం గుర్తుండిపోతాయండి. నాకు తెలిసి మీరు కూడా మీ కుర్రతనంలో చాలా యాసాలు వేసి ఉంటారు. అలాంటి యాసాలు ఏమైనా గుర్తుంటే కామెంట్ చేసేయండి. ఈ సోదంతా మనం మాట్లాడుకునేలాగా మనం నూనెలో వేసిన లాలీపాప్లు అయితే రెడీ అయిపోయినండి. ఇలా రెడీ అయిపోయిన లాలీపాప్లు అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఒక 2 వెల్లుల్లిపాయ పత్రాలు అయితే తీసుకుని వాటిని సన్న సన్నంగా అయితే తరిగేయండి. ఆ తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని కూడా సన్న సన్నంగా అయితే తరిగేయండి. ఇప్పుడు ఒక పెనం తీసుకుని కాస్తంత నూనె వేసి మనం తరిగిన వెల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు దాంట్లో వేసేయండి. వేసేసారా? నాకు తెలుసండి మీరు మంచిగా. అవి అలా వేగుతూ ఉండగానే తగినంత టమాటా సాస్ అయితే దాంట్లో వేసుకుని దాన్ని కూడా శుభ్రంగా వేపేయండి. ఇది అలాగే వేగుతూ ఉండగానే కాస్తంత వెనిగర్ని అయితే దీంట్లో యాడ్ చేయండి. అంటే ఈ లాలిపప్పులు చేసే కంగారులో మా కుర్రనాడుకులు గరిటె ఇంటికాడ మర్చిపోయారండి, అందుకే నైఫ్తో తిప్పేస్తున్నారు. సర్లే, ఏదో కొడుకుల గురించి మనకెందుకు కానండి. ఇది ఎలా వేగుతూ ఉండగానే మనం ఇందాక వేపు పెట్టుకున్న lollipops అయితే దీంట్లో వేసుకుని శుభ్రంగా అయితే తిప్పేయండి. అది మొత్తం అంతా ఉడికిపోయింది అన్న తర్వాత దాని మీద కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. అదంతా కలిపి ఒక ప్లేట్లోకి తీసుకుంటే చూడడానికి అయితే ఎలా ఉందండి, చూడడానికి మంచి టెంప్టింగ్ గా ఉంది కదా. ఈసారి కొత్తగా ఇంట్లో అయినా ట్రై చేద్దామని చూస్తే కనుక ఖచ్చితంగా ఇది ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటది. పీసెస్ కూడా చూడండి ఎలా ఉడికినాయి. ఇంక ఇది తింటాక మా కుర్నా కొడుక్కి ఆతృతం అయితే ఆగలేదండి. ఒకటి చేస్తే ఫలితం ఒకటి అనుభవిస్తాడండి. అలాంటి వాళ్ళు ఈడే మొట్టమొదటిగా ఉంటాడండి ఈ కుర్నా కొడుకు. పని చేసి తక్కువ, దొబ్బు తినేది ఎక్కువ. సరేనండి, ఈ తిండిపోతు గురించి మనకెందుకు కానీ ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. సరే అండి, అయితే మన నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందామండి.